హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to V S Family vlogs. So first time మా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ఈ రోజు లాగ్ వచ్చేసి సొరకాయ టమాటా ఏ విధంగా చేయాలో మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. చూశారండి సొరకాయ టమాటా ఆల్రెడీ నేను సొరకాయ పొట్టు గీరేసాను. సో టమాటాలు ఇప్పుడు వీటిని కట్ చేసుకొని సొరకాయ టమాటా కూర ఏ విధంగా చేయాలో మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. నేను ఆల్రెడీ శుభ్రంగా కడుక్కున్నాను, అలాగే పొట్టు కూడా తీసేసాను సొరకాయకి. ఇప్పుడు ముక్కలు కోసి చూపిస్తా. సో సొరకాయ అయితే సన్నగా ముక్కలు అయితే కట్ చేసుకోవాలండి.
ఇట్లా కట్ చేసుకోవాలి.
టమాటాలు కూడా సన్నగా కట్ చేసుకుంటున్నా. అలాగే సొరకాయ ముక్కలు ఆల్రెడీ కట్ చేసుకున్నాను. చూడండి, టమాటాలు సొరకాయలు అయితే కంప్లీట్ అయిపోతుంది. సొరకాయ ముక్క కూడా సరిపోలేదు, ఇంకో ముక్క కట్ చేస్తున్నా. నేను గ్యాస్ వెలిగించేసి ముందుగా అయితే కళాయి పొయ్యి మీద పెట్టేశాను. కళాయి హీట్ ఎక్కింది ఆల్రెడీ. ఆయిల్ కూడా పోసుకుంటున్నా.
ఇంకోసారి వస్తుంది.
తగినంత ఆయిల్ అండి, మన ఇష్టం. మీకు ఎక్కువ ఆయిల్ కావాలంటే ఎక్కువ, తక్కువ ఆయిల్ కావాలంటే తక్కువ పోసుకోండి తాలింపులో. ఆయిల్ హీట్ ఎక్కగానే ఉల్లిగడ్డ ఆనియన్స్ ఉల్లిగడ్డ ముక్కలు వేసుకోవాలి. నేనైతే కొంచెం జీలకర్ర వేస్తున్నా. సో జీలకర్ర నూనె అయితే ఆయిల్ కూడా హీట్ ఎక్కింది. సో ఆయిల్ అయితే హీట్ ఎక్కిందండి. ఆనియన్ వేసేస్తున్నా. ఒక ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత సొరకాయ ముక్కలు వేసుకోవాలి. సో ఉల్లిగడ్డలు అయితే వేసుకున్నా కాబట్టి ఆనియన్స్ ఇవి ఒక ఐదు పది నిమిషాలు మగ్గిన తర్వాత ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత మనం కట్ చేసుకున్న సొరకాయ ముక్కలు వేసుకుందాం. కట్ చేసి వేసుకున్న టమాటా ముక్కలు అలాగే సొరకాయ ముక్కలు అండి.
ఉల్లిగడ్డలు అయితే మగ్గటానికి వచ్చినాయి. వీటిని ఇలా కలబెట్టుకోవాలి, లేదంటే తిప్పుకోవాలండి. కొంతమంది కలబెట్టుకుంటూ ఉంటారు, కొంతమంది తిప్పుకోవటం అంటారు. కొంచెం లైట్గా మగ్గిన తర్వాత సొరకాయ ముక్కలు వేసుకుందాం మనం. సో ఉల్లిగడ్డలు అయితే మగ్గాయండి. మనం కట్ చేసుకున్న సొరకాయ ముక్కలు వేసుకుంటున్నాం. సొరకాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఇలా తిప్పుకోవాలి. ఇవి కొంచెం మగ్గించుకోవాలి. మగ్గిన తర్వాత కొంచెం ఉప్పు వేస్తే తొందరగా ఉడుకుతాయి. సో చూశారు కదండి, ఇలా ఒకసారి మళ్ళీ ఒకసారి తిప్పుకొని, లేదంటే కలబెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ మూత వేసుకోవాలి, తొందరగా ఉడుకుతాయి ముక్కలు. సో చూడండి, ఆల్రెడీ మూత వేసుకున్నామా, మూత తీసుకున్నాం. మళ్ళీ ఒకసారి తిప్పుకోవాలి. కొంతవరకు అయితే ఉడికినాయండి దాదాపు. ఇప్పుడు లైట్గా ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేసుకుంటే లైట్గా ముక్క కొంచెం ఉప్పు ఉప్పు మరీ కాకుండా సప్పగా లేకుండా ఉంటుంది. లైట్గా వేసిన సొరకాయ, కొంతమంది సొరకాయలలో పాలు పోసి కూడా వండుతారండి, అట్లా కూడా టేస్ట్ ఉంటుంది. ఉత్త సొరకాయను పాలు పోసి వండితే. సో చూడండి అండి, ఆల్రెడీ మనం ఉప్పు వేసుకున్నాం లైట్గా. సొరకాయ ముక్కలు అయితే మగ్గినాయి దాదాపు. ఇప్పుడు ఇక టమాటా ముక్కలు వేసుకుంటున్నాం.
సొరకాయ టమాటా ఇలా ఒక ఫైవ్ మినిట్స్ మగ్గిన తర్వాత మనం ఇక పసుపు, ఉప్పు, కారం వేసుకుందాం. సో ఇప్పుడైతే మూత పెట్టేస్తున్నా. సో చూశారు కదండి, ఇక టమాటా ముక్కలు కూడా మగ్గినాయి. ఒకసారి తిప్పుకొని కొంచెం పసుపు, హాఫ్ స్పూన్ పసుపు, ఇందాక ఉప్పు లైట్గా వేసిన కాబట్టి ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ సాల్ట్, ఉప్పు ఇలా కలబెట్టుకొని చాలా టేస్టీగా ఉంటుందండి సొరకాయ టమాటా. ఒక మూడు నాలుగు నిమిషాలు మగ్గిన తర్వాత కారం వేసుకుందాం. సో ఐదు నిమిషాలు అయిపోయిందండి. కారం హాఫ్ స్పూన్ వేస్తున్నా పిల్లగాళ్ళ కోసం కాబట్టి హాఫ్ స్పూన్ కారం వేసేసిన. తేజ కారం అండి, కారం ఎక్కువ ఉంటుంది, అందుకే తక్కువ వేసిన పిల్లగాళ్ళ కోసం అని. ఇలా తిప్పుకొని ఒక టూ త్రీ మినిట్స్ నుంచి ఇంకా అంటే కారపు వాసన పోయేదాకా కొంచెం మగ్గించిన తర్వాత దింపుకోవడమే. సో నేను రెండు ఎల్లిపాయలు కూడా తీసుకుని వచ్చా పచ్చ దంచేస్తా. పచ్చ పచ్చిగా ఎల్లిపాయలు దంచేసుకుంటే కూర చాలా టేస్ట్గా ఉంటుందండి. మసాలా ఉంటే లైట్గా ధనియాల పొడి కానీ మసాలా కానీ నేను హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసుకుంటున్నా.
ನೋಡಿ ನೋಬ ನೋಬ.
గుమగుమల వాసన వచ్చే సొరకాయ టమాటా కూర అయితే రెడీ అయిపోయింది. సో చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకోండి సొరకాయ టమాటా కూర, చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక త్రీ మినిట్స్ ఉంచేసి దింపేసుకోవటం.
సో చూశారు కదండి, సొరకాయ టమాటా కూర అయితే రెడీ అయింది. సో ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న V S family vlogs, so like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much అండి. సో చూశారు కదండి, ఇప్పుడు భోజనం వచ్చేసి సాంబారు, అలాగే సొరకాయ టమాటా,
అలాగే అన్నము,
రైస్,
అన్నము,
పెరుగు. ఈరోజు కూరలు అయితే ఇవి. సో చూశారు కదండి, సొరకాయ టమాటా మా పిల్లగాళ్ళు ఇష్టంగా తింటున్నారు. ఎట్లుందిరా?
బాగుంది.
బాగుందా? సూపరా? చాలా టేస్ట్గా ఉంటుందండి సొరకాయ టమాటా. సో ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ లైక్ చేయండి.
విఎస్ V S family vlogs.